జై జగన్నాథ్. ఒరిస్సాలోని పూరి జగన్నాథ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు 56 రకాల వంటకాలని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా 56 రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పించడాన్ని చప్పన్ భోగ్ అంటారు. ఈ ఆలయం యొక్క సాంప్రదాయాలలో చప్పన్ భోగ్ అనేటటువంటిది ముఖ్యమైన సాంప్రదాయం. ఇంకెక్కడా ఇన్ని రకాల వంటకాలని స్వామివారికి నైవేద్యంగా సమర్పించరు. ఇది ఈ ఆలయంలో మాత్రమే జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఎందుకని స్వామివారికి 56 రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పిస్తారంటే, విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో ఒకటి అయినటువంటి కృష్ణావతారంలో బాల్యంలో కృష్ణుడు రోజుకి 8 సార్లు ఆహారాన్ని స్వీకరించేవాడట. ప్రజలందరూ సకాలంలో వర్షాలు కురవాలని ఇంద్రదేవునికి పూజిస్తూ ఉంటారు. అప్పుడు కృష్ణుడు, వర్షాలకు కారణం ఇంద్రుడు కాదు, ఈ గోవర్ధనగిరి, దీనివల్లే మీకు పంటలు పండుతున్నాయి అని చెప్పి గోవర్ధనగిరిని పూజించమంటాడు. ఇంద్రునికి కోపం వచ్చి కుంభవృష్టిని కురిపిస్తాడు. అప్పుడు పశుపక్షాదులన్నీ మరణిస్తాయి. అప్పుడు భయంతో ప్రజలందరూ కృష్ణుని ప్రార్థించగా కృష్ణుడు 7 రోజుల పాటు గోవర్ధనగిరిని తన చిటికెన వేలు మీద ఎత్తి బృందావన వాసుల ప్రాణాలని రక్షిస్తాడు. దీనికి ప్రతీకగా బృందావన వాసులు 7 రోజులు రోజుకి 8 సార్లు చొప్పున 7 8 56, 56 రకాల వంటకాలను ప్రతిరోజు జగన్నాథుడికి నివేదన చేస్తారు. మరో ప్రత్యేకత ఏమిటంటే, ప్రతిరోజు స్వామివారి నైవేద్యాన్ని కుండలలో తయారు చేస్తారు. ఒకరోజు వాడినటువంటి కుండలను మరొక రోజు ఉపయోగించరు. రోజు కొత్త కుండలలో స్వామివారికి నైవేద్యాన్ని తయారు చేస్తారు. ఇంకో ప్రత్యేకత ఏమిటంటే, కుండ మీద కుండ, కుండ మీద కుండ అలా 7 కుండలను వరుసగా పెట్టి వంట చేస్తారు. కుండలో ఉన్న భోజనం ముందుగా ఉడుకుతుంది. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇప్పటికీ ఈ ఆలయంలో కట్టెల పొయ్యి మీదే స్వామివారికి ప్రసాదాలను తయారు చేస్తారు. గంగా యమున నదుల పాయలు ప్రవహిస్తాయి. వాటిలోని నీళ్లను చేదతో మాత్రమే తోడి ఆ నీటిని మాత్రమే స్వామివారికి నివేదన తయారు చేయడానికి ఉపయోగిస్తారు. రోజు 400 మంది తరుగుతారు. సుమారు 700 మంది వంట చేస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద పాకశాలలలో పూరి జగన్నాథ స్వామి వారి పాకశాల ఒకటి. ఇక్కడ రోజు సుమారుగా 10,000 మందికి, అదే పండుగ రోజులలో అయితే 1,00,000 నుంచి 10 లక్షల మందికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయగల సామర్థ్యం ఈ పాకశాలకు ఉంది. స్వామివారికి తెల్లవారుజామునే గోపాల వల్లభ భోగ్ అని అందిస్తారు. ఈ నైవేద్యంలో పండ్లు, పాలతో చేసిన పదార్థాలను స్వామివారికి నివేదనగా సమర్పిస్తారు. తర్వాత వంటలకు సమర్పించే నివేదనని సకల ధూప అంటారు. దీంట్లో చేసిన డిషెస్, కాయగూరలు, ఆకుకూరలతో వండినవి ఉంటాయి. మధ్యాహ్నం 2 గంటలకు పెట్టే నివేదనను మధ్యాహ్న ధూప అంటారు. దీంట్లో అన్నంతో పాటు పప్పు, కూరలు, స్వీట్స్. సాయంత్రం 4 గంటలకు పెట్టే నివేదనను సంధ్యా ధూప అంటారు. దీంట్లో స్నాక్స్, కొన్ని స్వీట్స్ ఉంటాయి. రాత్రి స్వామివారికి చిట్ట చివరిగా సమర్పించే నైవేద్యాన్ని బడా సింగార భోగ్ అంటారు. దీంట్లో పాలు, పండ్లు, లైట్గా స్నాక్స్ వారికి నివేదనగా సమర్పిస్తారు.